దైనందిక అవసరాల కోసం ఆంగ్ల సంవత్సరాన్ని మనం ఆచరిస్తున్న దైవత్వంతో కూడిన భారతీయ సంస్కృతిని, ఆ సౌరభాలను, అట్లాగే ఆచారాలను కూడా ఎప్పుడూ విస్మరించకూడదు. కాబట్టి ఆంగ్ల సంవత్సరాన్ని జరుపుకోవద్దని నేను అన్న, కానీ రాబోయే ఉగాదిని మట్టుకి ఘనంగా జరుపుకునే ఒక ఆలోచన చేయండి. ఎందుకంటే భారతీయత, భారతీయ సంస్కృతే ప్రపంచ దేశాలకు ఒక వసుదైక కుటుంబంగా, ఒక ఆధ్యాత్మిక అన్నగా శుభ సందేశాన్ని ఇచ్చే ఒకే ఒక ఆస్కారం మన భారతదేశానికే ఉంది. దానికోసమే స్వామి వివేకానంద పద్దెనిమిది వందల తొంభై మూడు చికాగో మత మహాసభలో చెప్తాడు, ఇంటికి పూజా మందిరం ఎట్లాంటిదో ప్రపంచ దేశాలకు భారతదేశం అటువంటిదని. పూజా మందిరం లేని గృహం ఏ విధంగా అంధకారంలో ఉంటుందో భారతీయత లేని ప్రపంచం కూడా అంధకారంలో ఉంటుందని. కాబట్టి ఆ కొత్త సభలు వెలిగించాలి అంటే ఆంగ్ల సంవత్సరం కాదు, రాబోయే ఉగాదికి ఇప్పటి నుంచి ఆలోచించండి. కుటుంబ సమేతంగా దాన్ని జరుపుకునే ప్రయత్నం చేయండి. ఆ అనుభూతులతో ముందుకు నడిచే ప్రయత్నం మనందరం కూడా చేద్దాం. కాబట్టి రాబోయే ఉగాదికి ఇప్పటి నుంచే ఒక ప్రణాళిక కోసం ఈ జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగున చిన్న ఆలోచన చేద్దాం. ఆ ఆలోచనే ఒక అద్భుతమైన ఆవిష్కరణగా రాబోయే ఉగాదికి కావాలని చెప్పి ఆశిస్తూ.